నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ నేత మాజీ మంత్రి రోజా ఇటు CM Chandrababu Naidu గారు గారిని, డిప్యూటీ సీఎం Pawan Kalyan గారిని, మంత్రి అచ్చెన్నాయుడు గారిని విమర్శిస్తుంది. రైతులకి అండగా ఉంటామని చెప్పి రైతులకి ఏం చేయట్లేదు, నష్టం జరిగించారు రైతుల్ని, యూరియా లేదు అని ఆమె విమర్శిస్తుంది. నిజంగా ఇలాంటివి జరుగుతున్నాయి కూటమి ప్రభుత్వంలో? ఇలాంటివన్నీ డిస్కషన్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమణి గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, అసలు రోజు విమర్శలను ఎలా చూడాలి? ఇప్పుడు రైతులకి యూరియా లేదు, ఎగుమతి లేదు, వాళ్ళకి సరిపడా అందట్లేదు, రైతులు ధర్నా చేస్తున్నారు, రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేస్తున్నారు. ఈ కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందని రోజు విమర్శిస్తుంది. దీన్ని ఎలా చూడాలి మేడం?
అంటే ఆవిడ పాపం చాలా జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆయన రైతు బాంధవుడిగా పేరు తెచ్చుకున్నట్టు, మరి ఏ రైతు బాంధవుడో మనకు తెలియదు. కేంద్రం ఇచ్చిన రైతు భరోసా కూడా ఆయన పేర్లో వేసేసుకుని జగన్ ఇచ్చాడని చెప్పుకున్నాడు ఆయన, జగన్ భరోసా అని. అంటే ఏ రోజు కూడా ఇది కేంద్రం ఇచ్చింది, ఇంత మేము ఇంత ఇచ్చామని ఏ రోజు చెప్పుకోవాలా. ఒక్క రైతు కూడా మా హయాంలో రోడ్డుకి ఎక్కలేదు, వాళ్ళకి అసలు ఎటువంటి కష్టము రాలేదు ఐదేళ్లలోట వాళ్ళు రోజా గారు చెప్తున్నారు. అసలు రోజా గారు ఇవాళ ఎందుకు వచ్చారు? తొమ్మిదో తారీఖు ఈయన రైతుకి అండగా పిలుపునిచ్చాట ఎవరు, జగన్మోహన్ రెడ్డి. అంటే ఆయన రాడు, వీళ్ళని అంటే మీరు రోడ్డుకి ఎక్కండి, గొడవలు చేయండి అని చెప్తున్నాడు. సో దానికోసం ఇవాళ ఈవిడ ప్రెస్ మీట్ పెట్టింది. ఇంకో మాట ఏంటంటే, అసలు పులివెందుల్లో ఓడిపోయాక డిపాజిట్ కూడా రాకపోయాక ఆ రోజు ఎప్పుడు ఆవిడ బయటకు వచ్చి మాట్లాడాల, వివరణ ఇచ్చుకోవాల. ఈరోజు తగుదనమ్మా అని వచ్చేసింది. వచ్చి కుప్పంలో చంద్రబాబు నాయుడు గారి కుప్పంలో రైతులు రోడ్డు ఎక్కారు, లేకపోతే అచ్చెన్నాయుడు గారి ఆయన నియోజకవర్గంలో ఎక్కారు, లేకపోతే Pawan Kalyan గారి పిఠాపురంలో రైతులు రోడ్డు ఎక్కారు ఆవిడ చెప్తున్నారు. అంతా కూడా అందరూ రోడ్డుకి ఎక్కి మాకు యూరియా దొరకట్లేదు అని గొడవ చేస్తున్నా. కాక మొన్న అచ్చెన్నాయుడు సీరియస్ అయ్యారు, చంద్రబాబు నాయుడు గారు కూడా యూరియా మీద చాలా సీరియస్గా ఆయన నిర్ణయాలు తీసుకుని ఎవరు ఎక్కడ అంటే దాచిపెట్టడానికి వీల్లేదు, బ్లాక్లో అమ్మడానికి వీల్లేదని ఆయన ముందే ఆర్డర్స్ జారీ చేశారు. ఇవాళ రైతులు వచ్చేసారంటే అసలు ఆ రోడ్డుకి ఎక్కిన వాళ్ళల్లో ఎవరు వైసీపీ వాళ్ళు తేల్చాలి. నిజంగా అక్కడ నిజంగా రైతులు ఉన్నారా, ఎంతమంది నిజమైన రైతులు ఉన్నారు, ఎంతమందిని వైసీపీ పంపించింది అనేది చూడాలి. తర్వాత ఆవిడ అంటుంది రైతులకు కానీ, రైతు అంటే కేంద్రం ఇచ్చిన యూరియా రైతు భరోసా కేంద్రాల్లో కానీ లేకపోతే సహకార సంఘ వాటిల్లో కానీ ఎక్కడా కూడా లేదు యూరియా.
అవును, యూరియా
యూరియా అంతా ఏమైపోయింది ఏమైపోయింది మీరు ఏమైనా దాచిపెట్టారా?
ఎరువులు లేవు, యూరియా
ఎరువులు లేదు, యూరియా లేదు, ఏదీ లేదంటే మరి ఇప్పుడు నువ్వు మీరు ధర్నాలు చేయడం కాదు, మీ దగ్గరుంటే మీరు తెచ్చి ఇవ్వండి, మీరంతా రైతులను ఆదుకుంటారు కదా, మీరు పంపిణీ చేయొచ్చు కదా.
కనీసం మీ మీ నియోజకవర్గాల్లో మీరు నగర్లో చేయండి, మీ జగన్మోహన్ రెడ్డిని పులివెందుల్లో చేయమనండి. అంటే ఓడిన వాళ్ళు నెగ్గిన వాళ్ళు ఇద్దరూ కూడా వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో యూరియా ఎరువులు వాళ్ళు పంపిణీ చేస్తే ప్రజలకి కష్టం ఉండదు. ముందు ప్రభుత్వాన్ని నిందించటం కాదు, పరిష్కారం కనుక్కోవాలి. అది ప్రతిపక్షమైన అధికార పక్షమైన. ఒకవేళ నిజంగా మీరు అధికార పక్షం విఫలమైంది అనుకుంటే మీరు ఇచ్చి ఇగో మేము ఇచ్చాము అని చెప్పి మీరు వీడియోలు పెట్టండి, మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తారు అందరు ప్రజలు, రైతులు కూడా మీకు అభినందనలు అందజేస్తారు. అది చేయకుండా మేము రోడ్లు ఎక్కుతాము, మేము ధర్నాలు చేస్తాము వైసీపీ తరఫున అంటే ఏంటి అంటే వాళ్ళకి ముందు వచ్చే యూరియా రానివ్వకుండా లేనిపోని గందరగోళాలు సృష్టించి అసలు రైతులు అనేవాళ్ళు ఇప్పుడు రోడ్డు ఎక్కడానికి రెడీగా లేరు. వాళ్ళు వాళ్ళ సమ సమస్యల్లో వాళ్ళు ఉంటారు, లేకపోతే వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉంటారు. మధ్యలో మీరు వచ్చి వాళ్ళని గందరగోళంలోకి నెట్టేస్తాము, మీకు పని పాట లేదు కాబట్టి ఏదో ఒక వంక వెతుక్కుంటున్నారు. మీ జగన్మోహన్ రెడ్డి వచ్చి నిల్చుంటాడా? పులివెందులకెళ్ళి పులివెందుల రైతులతోటి మీ జగన్మోహన్ రెడ్డి మాట్లాడతాడా? మొన్న వెళ్ళి ఏం మాట్లాడాడు? అదేంటి హెరిటేజ్లో ఉల్లిపాయలు ముప్పై రూపాయలకు అమ్ముతున్నారు అని చెప్పాడు. ముందు మీ జగన్మోహన్ రెడ్డి కాస్త జ్ఞానం పంచండి. ఎవరు రోజా గారు, ఆయన కొంచెం ఇబ్బంది పడుతున్నారు జ్ఞానం లేక. లేకపోతే అసలు హెరిటేజ్లో ఎక్కడైనా ఇదేంటి ఉల్లిపాయలు అమ్ముతారా?
ఉల్లిపాయలు అమ్ముతారా?
అసలు ఉల్లిపాయ అంటే ఏంటో అడగాలి ముందు జగన్మోహన్ రెడ్డి. మొన్న మనం చెప్పుకున్నట్టుగా ఉల్లిపాయ అంటే బంగాళదుంప చూపిస్తాడు ఆయన. అంటే ఏం తెలియదు కదా. జగన్మోహన్ రెడ్డికి ఎప్పుడూ ఒకటే తెలుసండి, నోట్ల కట్టలు. ఆయన దగ్గర మాట్లాడేవి నోట్ల కట్టలు మాత్రమే. కాబట్టి చెప్పొచ్చేది ఏంటంటే మీరు ఈ రోడ్డెక్కి ధర్నాలు చేస్తాము, ఈ బెదిరింపులు అవసరంలే. అసలు అసలు రోజాకి దమ్ముంటే ఇవాళ మనం చెప్తున్నాం, ఆవిడ వెళ్ళి నగరిలో ధర్నా చేయమనండి, రైతుల తరఫున పోరాడమనండి. మనం చూద్దాం ఇప్పుడు ఆవిడ ఎక్కడికి వెళ్ళి ధర్నా చేస్తుందో తొమ్మిదో తారీఖున. ఎందుకంటే
త్వరలో అరెస్ట్ అన్నారుగా మేడం, రోజా త్వరలో అరెస్ట్ కాబోతుందని సమాచారం వచ్చింది ఈ మధ్య.
అవునండి, అది ధర్నా అయ్యాక అరెస్ట్ చేస్తారేమో, చూద్దాం ఏమవుతుందో. ఆవిడకి ఇప్పుడు ముందు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన పని చేయాలి కదా, ఆ హడావిడిలో ఉన్నారు. మూడో ఛార్జ్ షీట్ కూడా సిట్ వాళ్ళు వేయబోతున్నారు లిక్కర్ కుంభకోణంలో. ఇంకోటి ఇంకా ముఖ్యమైన పాయింట్స్ ఆవిడ ఏం మాట్లాడారంటే, ఇప్పుడు మద్యం కుంభకోణం, తర్వాత అంటే గ్రనైటు, ఇంకా ఏంటంటో చెప్పింది ఆవిడ. కుంభకోణాలు చేస్తున్నారు ఈ ప్రభుత్వం అని, అక్రమంగా అరెస్టులు ఒకటి, ఈ కుంభకోణాలన్నీ వీళ్ళు చేస్తున్నారట.
అక్రమంగా అరెస్టులు చేస్తున్నారు. అవును.
అది అంటే పాపం జగన్మోహన్ రెడ్డి స్క్రిప్ట్ సరిగా ఇవ్వలేదేమో, వాళ్ళ స్క్రిప్ట్ని ఈవిడ చదివేస్తుందేమో కొంపదీసి. అంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగిన అక్రమాలు లేకపోతే ఏమంటారు స్కాముల గురించి ఆవిడ తెలుగుదేశం కూటమి చేసిందని దాన్ని మార్చి చెప్తోంది.
అవును.
ముందు స్క్రిప్ట్ చూసుకోమని మనం రోజా గారికి చెప్తున్నాం. ఈ కూటమి ప్రభుత్వం వచ్చి ఇంకా ఏడ ఏడనర్థం కూడా కాలేదు, ఈలోగా వాళ్ళు అక్రమాలు చేయలేదమ్మా, అక్రమాలు చేసింది మీరు, నువ్వేమో ఆడుదాం ఆంధ్రాలో నూట పంతొమ్మిది కోట్లు చేశావు, అవన్నీ చూసుకొని ఆవిడకి చెప్తున్నాం.
అవును.
ఏది ఏమైనా ఇవాళ రోజా గారు వచ్చి పాపం ఏంటో ఎగిరెగిరి పడుతున్నారు. ఇది మామూలేలేండి, అప్పుడప్పుడు వస్తారు, ఇలా కనిపిస్తారు, తళుక్కుమని వెళ్ళిపోతూ ఉంటుంది ఆవిడ. అంటే మళ్ళా ఉనికి ఎక్కడ పోతుందో అని భయం, అంటే జగన్మోహన్ రెడ్డి దృష్టిలో పడుతూ ఉండాలి కదా. అందుకని ఇవాళ వచ్చింది, యూరియా మీద ఎరువుల మీద ఏదో మాట్లాడింది. అసలు ముందు ఆవిడ నగరి నియోజకవర్గంలో యూరియా ఎరువులు కొరత ఉందా లేదా ఆవిడ చెప్పలేదు, ఎందుకంటే ఆవిడకి తెలియదు కదా నగరి గురించి. అదేవిధంగా పులివెందుల గురించి కూడా తెలియదు ఆవిడకి. ఆవిడ కుప్పము, తర్వాత పిఠాపురము, తర్వాత అచ్చెన్నాయుడు గారి నియోజకవర్గాల గురించి మాట్లాడింది. ఇంకోటి ఏంటంటే మీ బ్రదర్ అక్కడ ఉన్నాడు కదా కేంద్ర మంత్రిగా, ఆ కేంద్రంలో చెప్పి యూరియా ఇప్పించచ్చు కదా, ఎరువులు ఇప్పించచ్చు కదా అంటుంది. ఎవరి పని వాళ్ళు చేస్తున్నారు. రాష్ట్రంలో ఈ చంద్రబాబు నాయుడు గారికి ఏం చేయాలో తెలుసు.
ఇప్పుడు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు అంత అభివృద్ధి చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి ఏమో రాష్ట్రంలో అభివృద్ధి లేదు, జిల్లాలు జిల్లాలుగా వెళ్ళి మేము అభివృద్ధి చేస్తాము ప్రజలకి అన్న వ్యాఖ్యలు చేస్తున్నారు.
ఏం చేస్తాట వెళ్ళి? అభివృద్ధి అంటే ఏంటి ఫస్ట్ అసలు తెలుసా పాపం? ఏం అభివృద్ధి చేస్తాడో చెప్పమానండి. ఇప్పుడు నీళ్ళు ఇచ్చాడా? కుప్పానికి నీళ్ళు ఇచ్చిన మన చంద్రబాబు నాయుడు గారు, పులివెందులకు కూడా ఇస్తారు కదా. ఇంకొకటి అండి, ఆవిడ అసలు ఏం మాట్లాడుతుందో ఆవిడకే తెలియదు. కానీ చంద్రబాబు నాయుడు గారికి ఏం చేయాలో తెలుసు, వీళ్ళు చెప్పక్కర్లా, వీళ్ళు వచ్చి ఏది నేర్పించక్కర్లేదు. కాబట్టి రోజా గారికి ఒకటే చెప్తున్నాం, రోజా గారు అప్పుడప్పుడు వచ్చి ఇలా మాట్లాడకండి, మీరు రెగ్యులర్గా మాట్లాడుతూ ఉండండి. మీరు ఓడిపోయినప్పుడు ఓడిపోయామని చెప్పండి, నిజాలు మాట్లాడండి నిర్భయంగా. ఇంకా ఎంతకాలం ఈ పరదా బతుకులు మీ అందరివి? ఈ ముసుగు మాటలు ఎందుకు కదా? ముసుగు తీసేసి నిజాలు మాట్లాడమని చెప్తున్నాం.
మేడం, ఈరోజు కడపలో హంద్రీనీవా మీద అంటే నీళ్లు లేవని చెప్పి ఫేక్ ప్రచారాలు చేస్తున్నారు వైసీపీ వాళ్ళు, ఎలా చూడాలి మేడం?
అంటే వాళ్ళు గతంలో చేశారు కదా, ఒక గేటు తెచ్చి పెట్టేసి అది వరద వచ్చిందని చెప్పి మళ్ళీ తర్వాత గేటు పట్టుకుని పోయారు. అట్లా అనుకుంటున్నారు వాళ్ళు అది. అందుకని వాళ్ళ గురించి వాళ్ళే చెప్పుకుంటూ ఉంటారు, అవన్నీ మనం పట్టించుకోక్కర్లేదు. అందుకని ఈ రోజా గారు ఏం మాట్లాడినా మనం ఒక కామెడీగా తీసుకుని కాసేపు నవ్వుకుందాం.
Thank you madam.
Thank you.